వార్డు కార్పొరేటర్ అసభ్య పదజాలంతో మానసికంగా వేధిస్తున్నాడంటూ ఒక మహిళ ఆరోపణ. విశాఖ పశ్చిమ నియోజకవర్గం జీవీఎంసీ 60 ward corporator PV Suresh Visakha Kanakamahalakshmi దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యురాలు, అదే వార్డు నివాసి మల్ల ధనలతల మధ్య 8 ఏళ్లుగా చెదురుమదురు వివాదాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో పారిశ్రామిక ప్రాంతం అదే వార్డులో ఎన్నికల ప్రచారంలో ఇరువు మధ్య వివాదం తలెత్తింది. ఈ నేపథ్యంలో ఆమె మల్కాపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ చర్యలు తీసుకోలేదని ఆరోపిస్తూ కోరమండల సమీపంలో గల్లా ప్లాజాలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె మాటల్లో.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలండి. నా పేరు మల్లా ధనలత. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా పదవులు చేసి వచ్చాను. అలాగే రీసెంట్గా కూడా కనకమహాలక్ష్మి దేవస్థానం బోర్డు మెంబర్ని కూడా. నేను పుట్టి పెరగడం అంతా కూడా మల్కాపురంలోనే పుట్టి పెరిగాను. నేను శ్రీహరిపురం మా అత్తగారి ఇల్లు. నేను ఒక 20 సంవత్సరాల వరకు కూడా శ్రీహరిపురంలో బర్మా కాలనీ మా అత్తగారి ఇల్లు, అలాగే ఇందిరా కాలనీలో మా చిన్న అత్తగారి ఇంట్లో మేము 18 సంవత్సరాలు అక్కడ ఉన్నాం. మళ్ళీ శ్రీహరిపురం వచ్చేసి రెండు గుళ్ళ దగ్గరకు వచ్చి మేము ఇంచుమించు 9-10 సంవత్సరాలు అవుతుంది. ఎక్కడా కూడా నేను ప్రజలందరిలో అందరి దగ్గర కూడా మంచి దీంతో నేను మంచి మార్గంలో ఉన్న వ్యక్తిని నేను. అలాంటిది పివి సురేష్ అనే వ్యక్తి ఒక కార్పొరేటర్ గత 8 ఏళ్ల బట్టి కూడా నాకు మానసికంగా చాలా బాధపడుతున్నాడు. గతంలో కూడా ఆయన వేరే ఒక హెచ్పిసిఎల్ దగ్గర గొడవ అయ్యేటప్పుడు అడగడానికి వెళ్ళినందుకు ఆయన వాళ్ళ అన్నయ్య ఇద్దరూ కూడా నా మీద తిరగబడి నా చీర కూడా చింపడం జరిగింది. దానివల్ల మల్కాపురం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళ రియాక్షన్ తీసుకొని పెద్ద పెద్ద ఫోన్లు రావడం వల్ల సర్లే ఒకే దీంట్లో ఉన్నోళ్ళు కదా అని చెప్పి ఆగిపోమంటే అది అలాగే ఆగిపోయామండి. తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాల గ్యాప్ ఇచ్చి నా ఇంటికి అర్ధరాత్రి నా క్యారెక్టర్ని దెబ్బతీసినట్టు మాట్లాడి నా ఇంటికి అర్ధరాత్రి పోలీసులు 12 గంటలకు నా ఇంటికి పంపించి నా ఇల్లు డాబా మీద అంతా చెక్ చేయించాడండి వాళ్ళ అనుచరులతోటి. ఇదేంటని నేను అడగ్గా పోలీస్ స్టేషన్లో చాలా నేను బాధపడి నా క్యారెక్టర్ మీద దెబ్బతీస్తున్నాడండి, నాకు వయసున ఆడపిల్లలు ఉన్నారు, ఇతను ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను అక్కడికి వెళ్ళి మాట్లాడగా ఆ రోజు బైండ్ ఓవర్ రాసి ఇక మీదటి ఈ అమ్మాయి విషయాలు నేను కానీ నా అనుచరులు ఎవరు కూడా అమ్మాయి విషయాలు మేము ఎవరిని అర్థమని చెప్పి ఆయనే బైండ్ ఓవర్ రాసి సంతకాలు కూడా పెట్టారండి. ఈ రెండు ఇలా జరగగా సర్లే ఇంకా పార్టీలో అతను ఏదో వైఎస్ఆర్సీపీ పార్టీలో అతను ఏదో వ్యతిరేకంగా ఉండడం చేయడం వల్ల పార్టీ నుంచి సస్పెండ్ అయిపోయి బయటికి వెళ్ళిపోయినాడు. మళ్ళీ పార్టీలోకి వచ్చి నాకంటూ ఒక హోదా ఉంది, నేను ఒక కార్పొరేటర్ని, నాకు ఎవరేం చేయగలరు అన్నట్టుగా గత 4 నెలల నుంచి కూడా ఆయన ఎక్కడ పడితే అక్కడ నా క్యారెక్టర్ని దెబ్బతీసి నన్ను మానసికంగా ఇష్టాసారంగా మాట్లాడడం మొదలెడుతున్నాడండి. అతని వల్ల నేను చాలా కృంగిపోతున్నాను. కానీ చెప్పితే ఇంట్లో ఏటో అవుద్ది అని చెప్పేసి బయటికి మళ్ళీ తిరగనివ్వరేమో అని భయం మీద నేను చెప్పకుండా ఉంటే నేను ఎవరో చెప్పేయడం వల్ల ఎప్పుడైతే నేను సూసైడ్కి అటెంప్ట్ చేశానో వెంటనే వాళ్ళందరూ అడగడంతో నేను వెంటనే నిన్న మల్కాపురం పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. కంప్లైంట్ ఇచ్చి సిపి గారు కూడా నేను కంప్లైంట్ రాయడం జరిగిందండి.
కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా నేను అక్కడికి వెళ్ళి వచ్చాక మా వాళ్ళందరూ ఒకటే అడుగుతున్నారు, దేనికి అతను నిన్ను టార్గెట్ పెడుతున్నాడు అంటే నీ చావు చూద్దామని చూస్తున్నాడా, అసలు అతనికి నీకు లాలూచీలేంటి, నిన్నెందుకు రోడ్ల మీద 10 సార్లు మాట్లాడుతున్నాడు? నా భర్త కూడా ఏదో పని మీద రోడ్ల మీదకి వెళ్తుంటే అతను కూడా వేరే, అతను అసలు ఎవరి విషయాల్లో దూరుడు, అలాంటిది అతను కూడా వేరేగా మాట్లాడి పేరెత్తి అక్కడ తిడుతున్నాడండి. నిజంగా ఆయన వల్ల నేను చాలా క్షోభ అయితే అనుభవిస్తున్నానండి. నాకు ఇంట్లో వయసున్న పిల్లలు ఉన్నారు, ఇంకొక నా కూతురు ఉంది. నేనేమైనా అయిపోతే నా పిల్లల పరిస్థితి ఏంటండి? ఒక మాట ఆలోచించండి, నేనేమైనా అయిపోతే నా పిల్లల పరిస్థితి ఏంటి? పోనీ అతను కోసం నేనేమైనా ఎత్తుతున్నానా? అంతలాగా ఒకరి క్యారెక్టర్ కోసం మాట్లాడకూడదండి. నిన్న అనకూడదు కానీ చాలా మంది అన్నదమ్ములు నాకు అక్కడ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అవనివ్వండి, వెంటనే అక్కడ చూసి వచ్చి మాట్లాడారండి, ఈ అమ్మాయి ఏంటి సైలెంట్గా వెళ్ళిపోతుందని. అక్కడ సైలెంట్గా వెళ్ళానంటే ఒక రీజన్ ఉందండి. కానీ నేనేం చేశానంటే సైలెంట్గా ఇంటికి వస్తానని నేను అంత ఎర్రదాన్ని అయితే కాదు కదండి. ఇప్పుడు ఇంట్లో ఎన్ని గొడవలు స్టార్ట్ అవుతున్నాయండి నిన్నటి నుంచి కూడా. నేనేమైనా అయిపోతే నా ఫ్యామిలీ అంతా ఈదుకొచ్చేస్తుందండి. నేను ఇక్కడ పుట్టి పెరిగిందని అత్తోరిల్లు ఇక్కడ వాళ్ళందరూ కూడా సూడిపోటు మాట్లాడుతున్నారు. ఏదేమైనా కూడా ఇతని వల్ల చాలా మానసికంగా బాధపడుతున్నానండి నేను. ఇప్పుడు ఒక మాట అండి, ఆయన ఇంట్లో ఆయన భార్యకి ఎవరైనా రోడ్డు మీద ఏమైనా అంటే ఆయన అలాగే ఊరుకుంటాడా? వాళ్ళ అక్క చెల్లెలకి ఎవరైనా ఆవిడ ఉంటే నేను ఉండనని చెప్పేదో మాట్లాడితే అలాగే ఊరుకుంటారా? ఉన్న ఆడపిల్లలు ఆడపిల్లలు కాదండి.
గతంలో కంప్లైంట్లు ఇచ్చారు కదండి, ఏం జరిగిందండి అతని మీద?
గతంలో కంప్లైంట్ ఇచ్చింది పెద్ద పెద్ద వాళ్ళు ఫోన్లు చేయడం వల్ల కాంప్రమైజులు చేసేస్తున్నారండి. రీసెంట్గా కూడా మన చెట్టు దగ్గర ఒక ఎస్సీ అతనిది, ఆయనది కూడా ప్రాబ్లం అయితే చూడండి ఇవన్నీ. అలాంటిది అతని మీద ఎఫ్ఐఆర్ వేసింది కూడా పోలీసులు ఎందుకు ఆయన మీద యాక్షన్ తీసుకోలేకపోతున్నారు? అంటే దళితులని వాళ్ళు కూడా పక్కన పెట్టేస్తున్నారా? ఎఫ్ఐఆర్ వేసి ఉండేది కూడా యాక్షన్ అసలు కొంచెం కూడా యాక్షన్ తీసుకోవట్లేదండి. ఎందుకైనా అరెస్ట్ చేయలేకపోతున్నారు? ఈరోజు ఒక ఆడపిల్లగా కాదండి, ఇప్పుడు నేను చాలా గడుస్తానని అందరూ అంటారు. గడుస్తానని నేను కూడా ఒక ఆడపిల్లనే కదండి.
మేడం, మీ మీద ఎంత కక్షపూరితంగా వ్యవహరిస్తున్నందుకు గల కారణం కారణం ఏంటండి?
ఆ కారణం కూడా నాకు తెలియట్లేదండి, ఎందుకు నా మీద ఇంత కక్ష పెట్టుకున్నాడు ఆ కారణం కూడా తెలియట్లేదు.
సూటిగా
ఏవో ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయంట, ఇంకేవో ఉన్నాయంట, అవి బయట పెడతాడట, అవి ఫ్యామిలీ వాళ్ళకి చూపిస్తాడట. మరి ఏమున్నాయో నన్ను అడగాలి కదా, నాకు చెప్పాలి కదండి.
రాజకీయంగా మీరు బాగా ఎదుగుతున్నారని అది కక్షపూరితంగా ఏమైనా వ్యవహరించే అవకాశం ఉందంటారా?
ఆయన సస్పెండ్ అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత డౌన్ అయిపోయాడని చెప్పి నేను హైప్లోకి వెళ్ళిపోతున్నానని చెప్పి రాజకీయ పరంగా కూడా నన్ను తొక్కాలని నా క్యారెక్టర్ అంతా బయటకు అందరి ముందు భంగం చేస్తున్నాడండి.
ఇద్దరు సేమ్ అదే వైసీపీ పార్టీ అయ్యుండి కూడా మీ మీద అలా అంతలాగా చేయడంలో గల కారణం ఇంకా ఏమైనా చెప్పగలరా?
నాకు ఆ పార్టీ కోసం అయితే నాకు తెలియదు కదండి, ఇది అసలు పార్టీ కూడా సంబంధం లేదు, ఇది నా వ్యక్తిగత విషయాలు. గతంలో కూడా నాకు ట్రస్ట్ బోర్డు మెంబర్గా పదవి ఇస్తారు, కష్టపడబట్టి ఎవరైనా పోస్టులు ఇస్తారండి. అప్పుడు కూడా నాకు బోర్డు మెంబర్గా ఇస్తామని చెప్తే ఈయన అందరి కాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఆ పిల్ల మంచిది కాదు, ఆ పిల్లకి మీరు బోర్డు మెంబర్ ఇవ్వద్దు, ఆ పిల్లకి ఏ రకంగా ఇస్తారని చెప్పి అందరి దగ్గరికి వెళ్ళి నా కోసం బ్యాడ్గా చెప్పడం జరిగిందండి. కానీ ఒక వ్యక్తి చెప్పారంటే ఎవరు నమ్మరు కదా, ఎంక్వైరీలు చేస్తారు కదండి. ఆ ఎంక్వైరీ చేయబట్టి ఇవాళ ఒక ధర్మకర్తను అయ్యానంటే మంచి క్యారెక్టర్ ఉంటేనే కదండి ధర్మకర్త అవుతారు. చదువుకున్నాడు, ఇంగిత జ్ఞానం లేదండి ఆ మాత్రం. అయినా ఆడెవడండి నన్ను పదే పదే నన్ను హింసించాడు. ఆడెవడండి? నా చుట్టమా, నా అన్నదమ్ముడా? పోనీ నేను ఈ రోజు వరకు ఇంట్లో చెప్పకపోవడానికి కారణం ఏంటంటే ఒక దగ్గర ఉంటున్నా, ఒక ఊర్లో ఉంటున్నాం, మొన్నే చచ్చి బతికాడు, అలాంటి వాడు మళ్ళీ నేను ఎందుకులే మాట్లాడడం చేయడం అని నేను ఎందుకులే తగ్గు ఊరుకుంటే ఆ తగ్గడం వల్ల నా మీద నా క్యారెక్టర్కే భంగం కలిగిస్తున్నాడండి. అంతమంది ఆడవాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అలా మాట్లాడుతుంటారు, అందరూ ఎలా చూస్తారు నా విషయంలోని? నాకు ఇంకొక ఆడపిల్ల ఉంది పెళ్లి చేయడానికి.
దీని మీద కంప్లైంట్ చేశారండి మీరు?
నేను నిన్న వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఇగో సిపి గారికి పెట్టాను, మల్కాపురం స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాను. ఈ విషయంలో కానీ పోలీసులు కానీ సరిగ్గా యాక్షన్ తీసుకోకపోతే నా చావు కారణం పివి సురేషేనండి.
పోలీస్ డిపార్ట్మెంట్ ఎలాంటి చర్యలు తీసుకోవాలని మీరు కోరుకుంటున్నారు?
ఒక ఆడదాని క్యారెక్టర్ కించపరిచాడు, వల్గర్ లాంగ్వేజ్తో నా మీద మాట్లాడుతున్నాడు ఎక్కడ పడితే అక్కడ. ఇవన్నీ ఒక ఆడదాన్ని అనడానికి రైట్స్ ఎవరికీ లేవు. అతని విషయంలో పోలీసులు యాక్షన్ తీసుకొని అతనికి ఎఫ్ఐఆర్ వేసి జైలుకి పంపించిపోతే మట్టుకు నేనైతే ఊరుకోనండి. నాకు ఆ విషయంలో న్యాయం జరగాలి. అలాగే మీ మీడియా ద్వారా, పోలీసుల ద్వారా. అంటే ఇంత గడుసుగా ఉన్న నాలాంటి దాన్ని నేను ఈ రోజు ఆలోచించి ఆలోచించి ఈదికి ఎక్కానంటే నాకన్నా అమాయకులు ఉన్న వాళ్ళందరి పరిస్థితి ఏంటండి?
సార్ వస్తున్నానండి, వస్తాను.
అంటే ఎంతమందిని అలా కించపరుస్తాడో మనకు తెలియదు.
Okay okay sir.
ఈరోజు నేను బయటపడ్డాను. ఇలా ఎంతమందికి మానసికంగా బాధపడతాడో మనకు తెలియదు కదా. ఇప్పుడు ఈయన వల్ల నిన్నటి నుంచి ఫ్యామిలీలో గొడవలు.
మేడం, అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఒకవేళ ఎలాంటి చర్య తీసుకోవాలని మీరు కోరుకుంటున్నారు?
ఒక ఆడదాన్ని ఇంత కించపరిచి మానసికంగా అంతలా బాధ పెట్టి మాట్లాడతారు కాబట్టి దానికి ఉన్న సెక్షన్లు దానికి ఉంటాయి. న్యాయంగా వెళ్ళిపోమని నేను చెప్తున్నాను. పోలీసులు కూడా నేనేదో ఇచ్చానని కాదు, ఎంక్వైరీ చేయండి, న్యాయంగా వెళ్ళమని నేను చెప్తున్నాను. నేను రాసే కంప్లైంట్లకి ఏ సెక్షన్ అయితే బలంగా ఉంటుందో ఆ సెక్షన్ పెట్టి అతను జైలుకి పంపించాలండి.
అందుకు సంబంధించిన ఆధారాలు మీ దగ్గర ఉన్నాయా? ప్రూఫ్ చూపించగలరా? అంటే మాకు.
నేను ప్రూఫ్ చూపిస్తానండి. అతను ఏం మాట్లాడుతున్నాడో, అతను ఎవరి దగ్గర మాట్లాడుతున్నాడో, అతను తిట్టేటప్పుడు ఎవరున్నారో ఆ అన్ని ప్రూఫ్లతో ఉన్నానండి. ఈ రోజు ఇక్కడికి వచ్చి ఇంత బలంగా నేను మాట్లాడుతానంటే నా దగ్గర ప్రూఫ్ ఉందండి.
Okay okay.